హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఇక్కడ వచ్చేసి boti pulusu అండి. బోటీని ఫస్ట్ మనమైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాలు. ఎందుకంటే అది శుభ్రంగా క్లీన్ అవుతుంది. పచ్చి మీద అయితే అసలు క్లీన్ చేయకండి, ఉడికించుకుంటే చక్కగా తెల్లగా క్లీన్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు పులుసులో కావాల్సిన 2 టమాటాలు, 3 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అండి. ఇంకెక్కడ వచ్చేసి మసాలా దినుసులు అనమాట. 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ పుప్రాల పప్పు, 10 మిరియాలు, 10 లవంగాలు, 2 యాలకులు, 2 చెక్క, చిన్నది చిన్నుల్లిపాయ, కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా ఎండు కొబ్బరి అండి, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 యాలకులు. బిర్యానీ ఆకు పక్కన పెట్టి ఇంక ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా వాటర్ వేసి ఇక మిక్సీ పట్టుకున్నాక ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకు వచ్చేసి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ కానివ్వాలండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ వేడైతే అయిందనమాట. 2 బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, ఈ పెద్ద ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి అర స్పూన్ పసుపు అండి. ఇంకెక్కడ వచ్చేసి టమాటా, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టినాయండి. మనకు పెద్ద ఉల్లిపాయ వేగాక దోరగా ఈ 2 యాడ్ చేయాలి. ఇవి కూడా కొంచెం మెత్తగా ఉడికిందాక వేయించుకోవాలండి. ఇక టమాటా పచ్చిమిర్చి వేసాక మంట మాత్రం పెద్దగా పెట్టుకోకండి, సిమ్లో పెట్టండి. ఎందుకంటే తొందరగా మాడిపోతుంటాయి అన్నమాట. కొంచెం తొందరగా మగ్గిద్దని ఒక అర స్పూన్ సాల్టు. మనం ఏ కూర అయినా సరే చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. పెద్ద మంట పెట్టామంటే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా ఇవన్నీ మగ్గిపోయాయండి. మనం ఇందాక మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ని వేయాలి. ఈ మసాలా అంతా వేసాక పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. ఒక్కసారి బోటీ కర్రీని ఇలా వండుకొని తిని చూడండి, నిజంగా సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడు చాలామంది గోంగూరలోనే వండుకుంటాము. ఇలా పులుసులా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి మసాలా అదంతా వేగిపోయిందండి మనకి.
ఇప్పుడు క్లీన్ చేసుకున్న బోటీని వేగిన మసాలాలు వేయాలి. ఆ మసాలా అంతా ముక్కలకు పట్టిందాక కలబెట్టుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ వచ్చి తగినంత కారం, మనకి పులుసుకు సరిపడా వాటర్ అండి. అంటే కొంతమంది తెలియక సట్టి నిండా పోస్తారు, సట్టి నిండా కాదండి, అర లీటర్ వాటరు అంటే ఒక చెమ్ము. ఒక్కసారి ఇవన్నీ వేసి కొంచెం ఉడికాక ఉప్పు చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోండి. మనకు కూర అంతా ఉడికి మధ్య మధ్యన కలబెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంటుంది. మనకు కూర అయితే ఉడికిందనమాట దగ్గరకు వచ్చేసి. చాలామంది బోటీ కూర అంటే సింపుల్గా తీసేస్తారండి. నిజంగా ఇలా వండుకోండి, సూపర్గా ఉంటుంది. కాకపోతే మనకు చాకిరీ బోటీ క్లీన్ చేసుకునేది ఒక్కటేనండి. ఇంకా కూర అంతా వండే విధానం మొత్తం సింపులేనండి.